Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
యాదాద్రి భువనగిరి జిల్లా ధూపదీప నైవేద్య అర్చక సంఘ సర్వసభ్య సమావేశం yadagirigutta కాలసర్ప దేవాలయంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు చలివేదుల రాజేశ్వర మాట్లాడుతూ రాష్ట్రంలోని దాదాపు 6,500 మంది ధూపదీప నైవేద్య అర్చకులకు ఉద్యోగ భద్రత, కనీస వేతనం సంబంధించి అందరూ కలిసి ఏకమై సాధించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలిపారు. ధూపదీప నైవేద్య అర్చక సంఘం రాష్ట్ర సంఘం ఆదేశం మేరకు ప్రతి అర్చకుడు మండల, జిల్లా, రాష్ట్ర స్థాయిలో ఏర్పాటు చేసే ప్రతి కార్యక్రమానికి, సమావేశానికి హాజరై మన సంఘ ఉనికిని చాటాల్సిన అవసరం ఎంతైనా ఉందని జిల్లా ప్రధాన కార్యదర్శి చందోజు శివకుమారాచార్యులు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా మాజీ అధ్యక్షులు నారాయణం మణికంఠ శర్మ, ఇంగువా పవన్ కుమార్ శర్మ, మాజీ రాష్ట్ర ఉపాధ్యక్షులు హరికీర్తి అమరేశ్వర శర్మ, రాష్ట్ర మాజీ ప్రచార కార్యదర్శి వల్లంపట్ల శ్రీనివాస శర్మ, ఆలేరు మోటకొండూరు మండల అధ్యక్షుడు మణికంఠ శర్మ, ఆత్మకూరు, మోతుకూరు, అడ్డగూడూరు మండలాల అధ్యక్షుడు కాశీ వెంకటేశ్వర శర్మ, గుండాల మండల అధ్యక్షుడు వేణుగోపాలాచార్యులు, వలిగొండ మండల కార్యదర్శి రామన్నపేట ఇన్ఛార్జ్ మంచోజు చంద్రశేఖరాచార్యులు, బొమ్మల రామారం మండల అధ్యక్షుడు గుండు గిరిధర శర్మ, భువనగిరి మండల ఇన్ఛార్జ్ హరికీర్తి వేణుగోపాల శర్మ, నూతనంగా రాష్ట్ర కార్యవర్గ సభ్యత్వానికి యాదాద్రి భువనగిరి జిల్లా నుండి ఎన్నికైన జోషి పవన్ శర్మ, పాలోజు పరిపూర్ణాచార్యులు, శ్రీమతి కొండూరు విశాలాక్షి, కాలసర్ప దేవాలయం చైర్మన్ సత్యనారాయణ గౌడ్ మరియు జిల్లా అర్చకులు పాల్గొన్నారు.
ముందుకు రండి బాబాయ్.
జై అర్చక. ఈరోజు యాదాద్రి జిల్లా ధూపదీప నైవేద్య అర్చక సంఘం జిల్లా సర్వసభ్య సమావేశం కాలసర్ప దేవాలయం సురేంద్రపురి వెనకలో గల కాలసర్ప దేవాలయంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా అర్చకులకు ఉద్యోగ భద్రత, కనీస వేతనం వీటి గురించి చర్చించడం జరిగింది. దాంతోపాటు అర్చకులందరూ ఐకమత్యంతో కలిసి ఉంటూ ముందుకు తీసుకెళ్లాలి సంఘాన్ని అనేటువంటి విషయాన్ని కూర్పుగా చెప్పడం జరిగింది. ఇందులో అర్చకులందరూ కూడా పాల్గొన్నారు. దీనికి అర్చకులందరి యొక్క ఉద్దేశాన్ని కూడా తెలుసుకొని దీన్ని ముందుకు తీసుకువెళ్ళాలని చెప్పి అర్చకులందరూ కూడా తెలియజేయడం జరిగింది. ఇందులో భాగంగా అందరూ అర్చకులు కూడా అన్ని మండలాల నుంచి జిల్లాకు రావడం జరిగింది. అందరి యొక్క మనోభావాలు కూడా తెలుసుకొని ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. జై అర్చక, జై అర్చక, జై అర్చక, జై అర్చక, జై అర్చక. ధూపదీప నైవేద్య అర్చక సంఘ నాయకత్వం. జై అర్చక, జై అర్చక.